హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా మా వీడియో చూస్తూ మీ విలువైన సమయాన్ని కేటాయిస్తున్నందుకు అందరికీ చాలా చాలా thank you. అలానే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఎంతో అవసరం అనమాట. అంటే యూట్యూబ్ ఇంకొంతమందికి అయితే రిఫర్ చేస్తుందండి. ప్లీజ్ మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇవాళ వంట పని అంతా అయిపోయిన తర్వాత మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు వంట అంతా అయిపోయిన తర్వాత మార్నింగ్ ఇంకా టిఫిన్ ఏమి ఉండదండి. ఒకసారి ఇవాళ కూడా అన్నమే తినేసామన్నమాట అందరం. ఎందుకంటే పిండి ఉంది కానీ ఇంకా దోశలు ఇడ్లీలు వేసి టైం ఎందుకు, ఎందుకంటే అక్కడ పని జరుగుతుంది కదా, టైం కూడా సరిపోదని చెప్పి ఇంకా మార్నింగే చిన్నుకి స్నానం అది చేయించేసి మళ్ళీ ఇంకొక 2 కూరలు అయితే వండాను అనమాట. యాక్చువల్గా ఇవాళ అయితే వంకాయ ఇంకా ములక్కాడ పులుసు పెట్టి రసం పెట్టి ఇంకా బంగాళదుంప టమాటా అయితే వండాను. ఇంక ఇవన్నీ ఒక పక్కకైతే సర్దేసుకుని మా హస్బెండ్ వస్తే ఆయనకైతే బాక్స్లో అదే పెద్ద పెద్ద క్యాన్స్లో ఒక 3 క్యాన్లు అయితే పెట్టేసి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంక ఇప్పుడు టైం అయితే కనుక 11:40 అవుతుందండి. కరెక్ట్గా నాకు 11:40కి పని కొంచెం అవుతుంది అనమాట. ఇంక మరి కరెంటు అయిపోతుంది కదా, నీళ్ళు పట్టాలని చెప్పి అక్కడైతే పైప్ కనెక్షన్ పెట్టుకున్నాను. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయండి, మసిగుండుగులు అవి ఒక 4-5 ఉన్నాయి పొయ్యి మీద గుండుగులు. అవి శుభ్రంగా ఒక పక్కకు పెట్టుకుని అవి నీట్గా ఇంకొకసారి అయితే తోముకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ డ్రమ్ ఉంది చూసారా, దీనికైతే మూత లేదండి. ఇంకా రోజు దీన్ని తీసి కడగాల్సి వస్తుందన్నమాట. యాక్చువల్గా నేను వచ్చినప్పటి నుంచి మామూలుగా చిన్న నాచు ఉంటేనే మనం నోట్లో అయ్యి నీళ్ళు వేసుకుంటాం కదా, నాచుగా ఉంటుందని చెప్పి నేనైతే రోజు కడుగుతాను అనమాట. ఎందుకంటే కాకులు కూడా ఏదో ఒకటి అందులో పడేస్తూనే ఉంటున్నాయి, మూత ఒకటి లేదేమో, ఇంకా రోజు కడగడమే సరిపోతుంది అనమాట. ఆ డ్రమ్ము తీస్తే దాని కింద పెద్ద జర్రు కనిపించిందండి. తోక అయితే చిదిగిపోయింది అనమాట, డ్రమ్ము కింద పడిపోయా మరేంటో తెలియదు. ఇంకా నీళ్ళు వేసేసి అలా తోసేసాను. ఇంకా చిన్న డ్రమ్ములు ఇక్కడ ఆల్రెడీ రెండు రెండు బకెట్లు పెట్టాను కదా, దాంట్లో అయితే నీళ్ళు పట్టేసి పట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఆవుకి మధ్యాహ్నం టైంలో నీళ్ళు తాగిస్తారు కదా, ఇవి దాంట్లో వేయడానికి ఉంటాయని చెప్పి సపరేట్గా అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా డ్రమ్ అయితే కడగడం అయిపోయిందండి. మా చిన్ను పడుకున్నాడు కాబట్టి నాకు కొంచెం టైం సేవ్ అవుతుంది. నాకంటూ ఇంకా టైం అనేది ఉండదండి. ఒక 10 నిమిషాలు నడుము వాలుద్దాం అనుకునే లోపు వాళ్ళు లెగిసిపోతాడు అనమాట. ఇంకా ఇక్కడ 1 వీక్ నుంచి ఏంటంటే ఇంక నాకు ఆ ధ్యాస కూడా పోయింది, పడుకోవాలన్న ఆశ కూడా పోయింది. ఎందుకంటుంటే ఇదివరకు అయితే పని ఉన్నా కూడా ఎందుకో పడుకునేదాన్ని ఒక 10 నిమిషాలైనా సరే. ఇప్పుడు అసలు టైమే సరిపోవట్లేదు అనమాట. ఇంకా యూట్యూబ్లో నేను వీడియోస్ అప్లోడ్ చేసుకోవడం, అలానే పక్కన ఇంట్లో పని చూసుకోవడం, వంట చేసుకోవడం, ఇలా కరెక్ట్గా టైం సరిపోతుంది. ఈ పని అంతా అయ్యేసరికి 4 అయిపోతుంది. 4 అయిపోయిందిరా బాబు అని ఒక 10 నిమిషాలు కూర్చునేసరికి మళ్ళీ వంట మొదలు పెట్టాలన్నమాట. ఇలా ఉందండి ఇంకా నా లైఫ్ అయితే. ఇంకా నా డే రొటీన్ అయితే ఇంతేనమాట. ఇంకా మళ్ళీ బాబుకు తినిపించుకోవడం. ఇప్పుడు టైం అయితే కనుక 12 అయిపోయింది. 12:20, 12:10కి అలా తీస్తున్నాడు అనమాట కరెంటు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లోపల ఉన్న బిందెలు కూడా మార్నింగే మా అత్తయ్య బిందెల్లో నీళ్ళు పట్టేస్తారు, కానీ మార్నింగ్ నుంచి తాగుతూ ఉంటారు కదా. పైన మొత్తం 4 బిందెలు అనమాట. కింద 2 బిందెలు ఫుల్గా ఉంటాయి, పైన 2 బిందెలు ఖాళీ అయిపోతాయి. ఆ పైన 2 బిందెలు తెచ్చి మళ్ళీ కడిగేసి అవి అయితే పట్టేసాను అనమాట.
మేము పైన ఉంటున్నాం కాబట్టి అంటే వంట ఏమీ సపరేట్ కాదులేండి, వంట అంతా మేమే సపరేట్గా ఏం చేసుకోము, కలిపే. పైన గమ్మున ఏదో రాత్రిలో నీళ్ళు దాహం అయితే మళ్ళీ కిందకి రావాల్సి వస్తుంది కదా, పైన అయితే ఒక బిందె పెట్టుకుంటాం అనమాట. ఇంకా ఆ బిందె కూడా తీసుకొచ్చేసి నీళ్ళు అయితే పట్టేసాను. ఇంక మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంక లోపలికి వచ్చి ఎంతెంత కూరలు ఉన్నాయి, ఎంతెంత చారు ఉంది, ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వండాలా అని చూసుకుంటున్నాను అనమాట. ఇంక ఈ అన్నం నాకు మరిది గారికే సరిపోతుందని అనుకుంటున్నాను. మేబీ సరిపోకపోతే దోశల పిండి ఉంది, దోశలు అయితే వేసుకోవాలి. ఇంకా మా చిన్నుకైతే కొన్ని బియ్యం అయితే నానబెడదామని, ఎందుకంటే మార్నింగ్ మా అత్తయ్య వండిన అన్నం ఏంటంటే కొంచెం గట్టిగా ఉందనమాట, లైట్గా ఉడకలేదేమో అనిపించింది. మనకైతే సరిపోద్ది పెద్దవాళ్ళకి, చిన్న బాబు కదా వాడు తినలేడేమో అని చెప్పి కొన్ని బియ్యం అయితే నానబెట్టుకున్నాను. ఇంకా పాలైతే నా కోసం ఉంచుకున్నాను, టీ పెట్టుకుని తాగుతాను. ఇంకా బాబు పడుకున్నాడు కదా అని చెప్పి సైలెంట్గా పైకి వచ్చి ఇంకా బట్టలన్నీ ఎండలో ఉన్న బట్టలన్నీ తీసేసి లోపలైతే వేసేసాను. మంచినీళ్ళు బిందె అయితే పట్టేశాను. ఇంకా ఈ లోపు మా శిశుంద్రి లేచాడండి. వాడు లేస్తాడనే తెలిసే నాకు ఈ లోపు అన్నం అయితే ఉడికిపోయింది కదా, వాడికి చారు కూర తీసుకొచ్చేసి రెడీగా పెట్టుకున్నానండి. కాసేపు వాడిని ఆడించి నీళ్ళు అవి తాగించి ఇంకా బిబ్బ అయితే కట్టేసి అన్నం అయితే తినిపిస్తున్నాను. ఇంక ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే ఇలా ఉందన్నమాట. రోజు బిజీ బిజీ లైఫ్ అయిపోతుంది. ఎన్ని పనులు చేసినా ఆడవాళ్ళు ఇంట్లో ఖాళీగానే కదా ఉంటున్నారని పుసుక్కుమని మాట అనేస్తారన్నమాట పెద్దవాళ్ళు. ఇంట్లో ఎవరైనా సరే అలా అన్నప్పుడు చాలా బాధగా అనిపిస్తుందండి. ఇంకేం పనులు చేయాలి, ఇంతకన్నా పనులు ఎవరు చేస్తారు చెప్పండి. ఇంకా అందరి ఇంట్లోనే ఇలాగే కదా ఉంటుంది, తప్పదు కొంచెం సేపు భరించాలన్నమాట. ఒక చెవితో విని ఒక చెవితో వదిలేయాలి. మనం ఎంత కష్టపడుతున్నాం అనేది మనకే తెలుసు కదా. ఇంకా బాబుకైతే తినిపించేసానండి ఆ మాటలు ఈ మాటలు చెప్పి వంకాయ పులుసు కొంచెం రసం అయితే పెట్టేశాను వాడికి. మార్నింగ్ అయితే బాబుకి టిఫిన్ ఎగ్ ఆమ్లెట్ వేసాను, అది ఆమ్లెట్ వేసాను అనమాట. ఎగ్ ఆమ్లెట్ రెండు ఒకటే కదా, ఆమ్లెట్ అయితే వేసాను, తింటాడు బాగా ఇష్టంగా. ఇంకా తొందరగా ఆకలేస్తుంది కదా అని చెప్పి కొంచెం 1:40కే పెట్టేశాను అనమాట. ఇంకా బట్టలన్నీ ఇందాక చూపించాను కదా చాలా ఉన్నాయని చెప్పి ఇవన్నీ అయితే మడత పెట్టుకుంటున్నానండి. నేను నైటీలు అయితే తిరిగి వేయనప్పుడు మామూలుగా పెట్టేస్తాను, ఎందుకంటే డైలీ వాడతాం కదా అస్తమానం ఎందుకు అలా తిరిగి మరుగులు పెట్టుకోవడం అని చెప్పి. ప్లీజ్ మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం.